హాయ్ అమ్మ, పచ్చిమిరపకాయ బజ్జీలు ఇంట్లో రెగ్యులర్గా అందరం చేసుకుంటాం, ఏముందిలే అనుకుంటాం. సత్యనారాయణ గారని స్ట్రీట్లో వేస్తూ ఉంటారమ్మా. మేము ఉండే స్ట్రీట్లో అద్భుతంగా ఉంటాయి ఆయన బజ్జీలు. ఒకసారి ఆయన ఎలా వేశారో మీరు చూసేయండి. అంటే బజ్జీ అని అంటే మనం తేలిగ్గా తీసేసుకుంటాం, కానీ ఆ చిన్న టిప్పే మనకి చాలా ఉపయోగపడుతుంది, టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. ఆయన ఎలా చేశారో మీరు చూసే. ఇంకా ఏం చేయాలి అన్నది ఒకసారి చెప్పు నాన్న.
ఈ పచ్చిమిరపకాయ బజ్జీ చీరుకొని ఎక్కలు తీసుకుంటే తీసుకొచ్చాను. కారంగా కావాలంటే కారంగా వేసుకొచ్చాను. ఈ బజ్జికాయలు కాబట్టి కారం ఉండవు. ఒకసారి కారం కాయలు దొరికితే అప్పుడు వేసుకోవాలండి.
ఏ ఊరయ్యా మీది?
రాయమండ్రి దగ్గర.
పిల్లలు ఎంతమంది నాన్న?
ఇద్దరండి, పాప బాబు.
ఏం చదువుతున్నారయ్యా?
ఒక 9 ఒక 8. వాము ఉందండి. వాము కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూన్ ఉండి ఇలా దాన్ని బట్టి వేసుకోవాలి. కొద్దిగా శనగపిండి అయితే దాన్ని పట్టుకుని ఉంటుంది, లేకపోతే కరిగిపోయినట్టు ఉంటుంది.
ఓహో, అంతే. చక్కగా కొంచెం ఉప్పు, శనగపిండి, కొంచెం వాము కలిపి పెట్టుకో. ఇప్పుడు
శనగపిండి ఉండలు లేకుండా జల్లెడ వేసుకోవాలి. ఇది ఆల్రెడీ వేసిందే.
ఉప్పు,
వంట సోడా
ఓకే, వాటర్ వేసుకొని కలిపేసుకుంటాం.
బాగా చిన్న గిన్నెలో కలుపుతారు, అది సరిగ్గా రాదు. ఇది బాగా కలిపి జోపిస్తేనే మంచి గుల్లగా పొంగుతుంది.
గుల్లలాగా వస్తుంది. ఇప్పుడు
ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. లేతగా వేసుకోవాలి, లేదా కాగెక్కువ వచ్చిందంటే మాడిపోయినట్టు వస్తాయి, సరిగ్గా లేదు.
అంటే లేతగా అంటే
అది ఇప్పుడు సిమ్లో ఉన్నట్టు. ఎలా లాక్కున్నారనుకోండి పచ్చిమిరపకాయ వేగుతుంది. అది
ఓహో, కిందన ఇట్లా అంటున్నాడమ్మా. ఎందుకనంటే ఒక పక్కన అట్లా పచ్చిమిరపకాయ ఏగుతానికి.
అంటే ఏగుతుంది, నూనె లాగి బాగా కసకస బాగుంటుంది రుచి.
మీరు గమనించారో లేదో చూడండి, అట్లని అదిగో అట్లా అంటున్నాడు. అదిగో గిన్నె వాలుగా పెట్టుకొని మళ్ళీ అట్లా అనుకుంటా వేస్తున్నాడు. ఇదిగో ఇట్లా ప్రతిదీ ఇలా అవుతుంది.
అదే చల్లమిరగల్లా ఉంటాయి కదా, అలాగ వచ్చేస్తుంది దాని.
ఓహో, మజ్జిగ మిరపకాయలాగా వచ్చినప్పుడు ఇక కాగినట్టే ఇది ఇంకా.
అదే లేదా పచ్చిమిరపకాయ కష్టం అన్నీ ఉంటుంది.
ఓహో, ఓకే, కస్సుగా ఉంటుంది. ఓహో, పచ్చిమిరపకాయ యాగాలి ముందల. ఓకే,
తెలిసిపోద్దండి ఇది. ఇదిగో ఇది ఎలా ఉంది కదా, వేపేసాను. ఇప్పుడు వీటిని కట్టమిర్చి కింద వేసుకొచ్చాను. ఇదిగో 4 కాయలు వేస్తున్నాను. 4 ఏమో బజ్జీలకి, మామూలుగా తింటాకి 4.
కట్ చేస్తాం. ఓహో, మళ్ళీ ఇక శనగపిండి అవసరం లేదా?
లేదండి,
ఓహో
ఇది వేసుకో.
ఓహో,
అయిపోయింది, ఆఫ్ చేస్తాను. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు అలాగే వేసుకొని తిద్దాం అంతే.
అంతే.
కొద్దిగా కారం చల్లుకోవచ్చు. ఇప్పుడు ఇది అయింది. ఇప్పుడు మిర్చి బజ్జీలు ఉల్లిపాయలు వేస్తాం.
అట్లా బారుగా కట్ చేసేసేసుకోవాలి.
ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేయాలి.
వేరే గిన్నెలోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలను
కొంచెం కారం, కొంచెం ఉప్పు వేయాలా.
అలా కలుపుకొని, అంటే నమ్మకం ఇందులో కావాలి ఇందులో పిండుకోవచ్చు, లేకపోతే అప్పుడప్పుడు పిండుకుంటే సరిపోతుంది. అంటే ఇష్టమైన వాళ్ళు అలా, లేదా ఇలాగా,
ఆహా, ప్లేట్లో ఉండంగానే అలా పెట్టేస్తారు. బాగా స్పీడ్గా చేసేసావే, అలవాటు అయిపోయింది పని కదా రోజువారీ.
లేదా పిండిది ఉంటే పిండి తీసుకొచ్చాను. మాకు అలవాటు కాబట్టి ఇది అలా వేస్తాం.
వేసేస్తున్నావు, ఎంత టకాటకా అయిపోయింది.
మీ మనవాళ్ళు కన్నా కూతురు కన్నా వచ్చినప్పుడు అందంగా ఎత్తితే బాగున్నాయి బాగున్నాయి అంటారు.
అవును,
బయట కూడా కొనుక్కోక్కర్లేదు, అలా ఉంటుంది.
చాలా బాగా చేశావు నాన్న. చేస్తాం కూడా చాలా ఫాస్ట్గా చేసావు. ఎంత బాగా చేశాడో కొంచెం టేస్ట్ చూసి చెప్తాను. చాలా అంటే చాలా బాగుంది, క్రంచీగా ఉంది, చాలా బాగుంది. ఈజీగా చేసుకోవచ్చు, చాలా స్పీడ్గాను. ఎంత ఒక అరగంటలో చేసేసాడు. చాలా బాగా చేశాడమ్మా. Thank you so much అయ్యా. ఎలా ఉందమ్మా ఆయన చేసిన విధానం? నచ్చిందా? నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.